Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ప్రతిరోజు దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడబోతున్నారని వేచి చూస్తున్నారా సహోదరి సహోదరుడా? అయితే ఈరోజు ప్రభు మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారంటే, యోబు గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనము, ఏ కీడును నీకు తగలదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, కుమారుడా, కుమార్తె, నేను నీకు తోడుగా ఉన్నాను, నా కృపణిస్తున్నాను, నా దయను అనుగ్రహిస్తున్నాను, నేను నీ తోడై ఉన్నాను. కాబట్టి మన తోడుగా ఉంటున్న దేవుడు ఏ అపాయము కానీ ఏ కీడు కానీ మన దరి చేరకుండా, మనల్ని తాకకుండా, మనల్ని ముట్టకుండా, మన యొద్దకు రాకుండా ఆయన కాపాడుతానంటున్నాడు, రక్షిస్తానంటున్నాడు. ఒకవేళ ఈరోజు నువ్వు కలిగి ఉన్న వ్యాధిని బట్టి, బలహీనతను బట్టి, రుగ్మతను బట్టి నువ్వు కృంగిపోతున్నావేమో, అలసి ఉన్నావేమో, కానీ దేవుడు అంటున్నాడు, ఆ బలహీనత నుండి నేను నిన్ను విడిపిస్తాను, ఆ అనారోగ్యం నుండి నేను నిన్ను తప్పిస్తాను. ఏ కీడును బట్టి నువ్వు వేదన చెందుతున్నావో, ఏ పరిస్థితిని బట్టి నువ్వు దిగులు చెందుతున్నావో, ఆ ఒక్క కలవరమును, ఆ ఒక్క పరిస్థితిని నేను మార్చి క్షేమస్థితిని అనుగ్రహించే దేవుడనై ఉన్నానని. సో భయపడక, దిగులు చెందక దేవుని వైపు చూడండి. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. God bless you all.